అందరికీ నమస్కారం అండి. గత నలభై గంటలుగా ఏపీ మొత్తం ప్రతి ఇంట్లో కూడా ఒకే మీడియా చూస్తున్నారు, Sakshi మీడియా. గతంలో రాష్ట్ర ప్రజలు ఓట్లేసి గెలిపించారు కదా, ముఖ్యమంత్రిని చేశారు కదా, నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు కదా, ఆ మహిళలకి నా Sakshi మీడియా ద్వారా అవమానం, ఘోరమైన అవమానం జరిగింది కదా అని ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి కించిత్తైనా సిగ్గుపడి అవమానంతో భారతీరెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ బహిరంగంగా క్షమాపణ చెప్తారేమో అని ఒకే ఒక్క ఆశతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా నిన్నటి నుంచి కూడా గత నలభై గంటలుగా Sakshi మీడియాని వదలకుండా చూస్తున్నారు. ఎక్కడా కూడా ఒక ఎమ్మెల్యే కానీ, మాజీ ఎమ్మెల్యే కానీ, మాజీ మంత్రి కానీ, మాజీ ముఖ్యమంత్రి కానీ ఒక్కటంటే ఒక్క ప్రెస్ మీట్ జరిగింది పొరపాటు, ఘోరమైన పొరపాటు, తెలియకుండా జరిగింది, దయచేసి ఆంధ్ర రాష్ట్ర మహిళలందరూ క్షమించండి, తప్పు జరిగింది, దానికి మా మీడియా ద్వారా తప్పు జరిగింది, క్షమించమని మిమ్మల్ని అడుగుతున్నాం, మీరు లేకపోతే మేము ఎక్కడా అని ఎక్కడైనా ఒక్క ప్రెస్ మీట్ పెడతాడేమో. ఓట్లేసి గెలిపించుకున్న మహిళలు నూట యాభై ఒక్క సీట్లు గతంలో నాకు ఇచ్చారు ఈ ఆంధ్ర రాష్ట్ర ఆడబిడ్డలు అని విశ్వాసంతో ఎక్కడైనా ఒక ప్రెస్ మీట్ పెడతాడేమోనని ఆంధ్ర రాష్ట్ర ఆడబడుచులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళంతా కూడా ఎదురు చూశారు. కానీ వాళ్ళ ఆశలు నిరాశలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి అహంకారంతో కూడిన గర్వంతో ఇప్పటికీ కూడా క్షమాపణ కూడా కోరలేదు ఆంధ్ర రాష్ట్ర ఆడబడుచుల్ని. ఎంత అహంకారమో చూడండి. ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాలి. ఇలాంటి ఉన్మాది గతంలో మన రాష్ట్రాన్ని పరిపాలించాడు. ఇలాంటి ఉన్మాది ఈరోజు ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నాడు. ఇద్దామా? ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి వ్యక్తుల్ని, ఇలాంటి ఉన్మాదిని రాష్ట్రం నుంచి బహిష్కరించాలి. ఇద్దరు ఆడపిల్లలున్న భారతీరెడ్డి, నీకు కాస్తైనా సిగ్గులేదా? నీ మీడియా ద్వారా, సీఈఓగా ఉన్న నీ మీడియా ద్వారా రాష్ట్ర ఆడపడుచులందరినీ వ్యభిచారులని, వేశ్యలని మాట్లాడితే కనీసం నీకు బాధ్యత లేకుండా ఈ రోజుకి ఇప్పటికి కూడా క్షమాపణ చెప్పకుండా నిమ్మకు నీరెత్తినట్టు తిరుగుతున్నారే, మీకు సిగ్గులేదా అని అడుగుతున్నా. భారతీరెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ ఎమ్మెల్యేలు అందరినీ అడుగుతున్నా, మీరు మనిషి పుట్టుకైనా పుట్టింది, సిగ్గనేది ఉంటే ఇప్పటికైనా క్షమాపణ చెప్పండి. లేదంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా మిమ్మల్ని బహిష్కరించాల్సి వస్తుంది. ఒక్కసారి ఆలోచించుకో జగన్మోహన్ రెడ్డి.